హాయ్ ఫ్రెండ్స్, ఈయనైతే మా నాన్న. ఇంకా మా మమ్మీ అమ్మ వాళ్ళు కొత్తగా పెళ్ళైనప్పుడు దిగిన ఫోటో. లక్ష్మీనరసింహస్వామి గుడికి పోయారంట అప్పుడు యాదగిరిగుట్టకి. గోల్డ్ is gold అంటారు కదా, ఈ వాచ్ అయితే తీసుకొని 29 ఇయర్స్ అట్లా అవుతున్నట్టుంది. ఒక్కసారేమో రిపేర్ వచ్చింది, ఇంకా బాగా పనిచేస్తుంది వాచ్ అయితే. ఇది చూసినప్పుడల్లా మా నాన్న లేకున్నా కానీ నాకు ఇది మా నాన్న కొన్నాడని గుర్తుకొస్తూ ఉంటుంది. ఇంకో ఇవైతే ఫొటోస్. ఇప్పుడేమో ఇప్పుడున్న వాళ్ళేమో దగ్గరున్న వాళ్ళనే దూరం చేసుకుంటారు. అప్పటి వాళ్ళేమో ఇట్లా చుట్టాల ఫోటోలు అన్నింటిని ఫ్రేమ్ కట్టించుకొని ఇట్లా పెట్టుకునేది. పెద్ద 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 ఫ్రేమ్ ఇది. అసలు మేము ఇది తీయని కూడా తీయము, ఏడ కింద పడిపోతుందా అని గ్లాస్ తోటి చేసినది ఇది, గ్లాస్ తోటి. ఇది అయితే తీయని కూడా తీయము. ఈ ఫోటోలో అయితే దగ్గర చుట్టాలు దూర చుట్టాలు అందరు ఉన్నారు. ఇంకా చూడండి, ఇంకా ఇదైతే నా చిన్నప్పటి ఫోటో. మా డాడీ వాళ్ళ డాడీ, వాళ్ళ బాబాయి, మా మేనత్త, వాళ్ళ చుట్టాలు, మా అమ్మ వాళ్ళ చిన్న తాత వాళ్ళ కోడలు అనమాట, మా పెద్దమ్మ, మా చిన్నమ్మ వాళ్ళ చుట్టాలు, మా చిన్నమ్మ, మా బాబాయి, మా మామయ్య, మా బాబాయి, మా చెల్లె, మా మావయ్య, నేను, మా తమ్ముడు. ఇది మా బాబమ్మ వాళ్ళ చెల్లె బిడ్డ, నేను, మా తమ్ముడు, మా నాన్న వాళ్ళ అమ్మమ్మ, చిన్నమ్మ, మా మేనత్త వాళ్ళ బిడ్డ. ఇదైతే నేను, మా బాబాయ్, మా తమ్ముడు. ఇదైతే ఇంకేదో ఫంక్షన్లో ఊరికి పోయినప్పుడు అందరు కలిసి దిగిన ఫ్యామిలీ ఫోటో. ఇదంతా చూసినప్పుడైతే అందరు గుర్తుకొస్తుంటారు. ఇప్పటోళ్ళు ఫోన్లలో పెట్టుకుంటారు అంతే తప్ప, ఎప్పుడో ఒకసారి చూసుకుంటారు, మెమరీ ఫుల్ అయితే డిలీట్ చేస్తారు అంతేగాని అప్పటోళ్ళు మాత్రం ఇట్లా ఫ్రేములు కట్టించుకొని ఇంకా కొంత చాలామంది ఇళ్ళలోనైతే అప్పటోళ్ళ ఇండ్లలో గోడలకు ఎటు చూసినా ఇట్లా ఫ్రేమ్లాగా అనిపిస్తుంటుండే. ఇది చూసినప్పుడల్లా మా డాడీ ఇక్కడనే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఈ ఫోటో అయితే అస్సలు తీయబుద్ధి కాదు. ఇప్పుడేమో దగ్గరున్న వాళ్ళే దూరం అయిపోతుర్రు, అప్పటోళ్ళు ఏమో దూరం ఉన్న వాళ్ళని కూడా ఎప్పుడు మా ఇంట్లోనే దగ్గర చూడాలన్నట్టుగా, రోజు చూడాలన్నట్టుగా ఇట్లా ఫ్రేములు కట్టించి పెట్టుకునేది. ఇట్లా మీ ఇంట్లో కూడా ఉంటే మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. మా నాన్న.